మనసు శూన్యమైనప్పుడు, సంకల్పాలు హీనమైనప్పుడు, సమాధిలో చేరినప్పుడు ఏమి దొరుకుతుంది? చూడండి, పరమాత్మ భక్తి అర్థమే పంచ జ్ఞానేంద్రియాలు మనసు స్వయశము చేయడము, స్వయములో స్థిరము కావడము. భక్తి అనగా జడము పూజించుటగాదు, భక్తి అనగా జడము పూజించుటగాదు, మాన సన్మానము తెలియబోదు. బందిగున్న వారి ముందు ఏడుస్తేమి విశ్వసించి వీణ వినురవీరా. ఈ మానవుడు తనను తాను మరిచి పరమాత్ముని కోసము తల్లాడుతున్నాడు. వారి ప్రాప్తి కోసము ప్రార్థనలు, పూజలు, పాఠాలు, యజ్ఞాలు చేసి జీవుల హత్యలు కూడా చేస్తున్నాడు. ఎంత అజ్ఞానము! ఈ మానవుడే స్వయము మట్టి రాళ్ల కాష్టాల జడము దేవుళ్లను నిర్మాణం చేసి వారి ముందుగా చైతన్యమైన జీవులను బలి చేసి కుకర్మాలు చేస్తున్నాడు. అక్కడ స్వర్గము, మోక్షము, పరమాత్మ ప్రాప్తి కలలు కంటున్నాడు. ఎంత పిచ్చితనము! మట్టి రాళ్ల జడము దేవుళ్ళు ఎవరితో పలుకుతున్నారు? మాకు మేకలు కోళ్లు తినటానికి ఇవ్వండి. ఇది అంతా ఈ మానవుడే చేస్తున్నాడు, తింటున్నాడు. ఇక్కడ మనల నాలుక తినటానికి తల్లాడుతున్నది, అక్కడ దేవుణ్ణి సంతోషం చేయుటానికి హత్యలు చేస్తారు. వారికి ఇంత కూడా జ్ఞానమే లేదు. మళ్ళీ అంటారు, మా ధర్మమే గొప్పది, ఇందులోనే మోక్షం ఉన్నది. మరి కొందరు సారా కళ్ళు తాగుటయే ధర్మము అని అంటారు. మోక్షముని ఎంత సులభము చేసినారు! ఈ విధము ఈ మానవుడు బాగానే భ్రమిష్టమై ఉన్నాడు. ఇలాగా భ్రమించుటానికి కారణమే ఈ గ్రంథాలు. ఈ మానవుడు గ్రంథాల రాతలను నమ్మి మోసపోతున్నాడు. కాని అందులో వివేకము చేయలేడు. ప్రతి గ్రంథాలలో మంచి చెడు మాటలు కలిసే ఉంటాయి. ఈ మానవులు వివేకము అన్న మాటని మరిచి ఉన్నారు. గ్రంథము ఏమి చెప్పుతున్నాదో అది సత్యమే, లేదా సంస్కృతంలో రాసి ఉన్నది అంటే అది ముమ్మాటికి సత్యమే. వామమార్గం పుస్తకాలు, గ్రంథాలు సంస్కృతంలో కూడా ఉన్నాయి. అందులో సారా, కళ్ళు, మాంసము తినుట తాగుటయే మోక్షం సిద్ధం చేసినారు.
ఆ గ్రంథాలలో రాతలు ఎంత విపరీతంగా ఉన్నాయంటే, తాగండి సారా కళ్ళు తాగండి, తాగి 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 ఎప్పటి వరకు కింద పడలేరో అంతవరకు మోక్షమే లేదు. తాగి కింద పడిన వారికే మోక్షము అని సిద్ధం చేసినారు. చూడండి, సంస్కృతంలో రాసిన మాత్రాన సత్యము కాదు, లేదా ఏ భాషలో రాసిన మాత్రాన సత్యము కాదు, లేదా గొప్ప సాధు పండితులు పలికిన మాత్రాన సత్యము కాదు. సత్యము సత్యమే. గొప్ప మహనీయులు రెండు రెండు ఐదు అంటే సత్యము కాదు. ఒక చిన్న బాలుడు రెండు రెండు నాలుగు అంటే అది సత్యము. అందుకు మనలము యాడ వ్రాసినారు, ఎవరు పలుకుతున్నారు అక్కడ చూడక ఏమి వ్రాసినారు, ఏమి పలుకుతున్నారు వివేకము చేసే అవసరమున్నది. ఏ గ్రంథాలలో వ్రాసిన మాత్రాన లేదా గొప్పవారు పలికిన మాత్రాన సత్యము కాదు. ఏ మాట అయినా కారణ కార్యము అనుకూలంగా నుండవలసినది. కారణకార్యము విరుద్ధము ఏమీ కాదాలదు. అందుకు మనల విచారము శుద్ధము కావలసినది. మనకు ప్రాప్తి చేసేది ఏమీ లేదు, పరమాత్మనే కాని లేదా మోక్షం. చేసేదే ఉన్నది మనల విచారాలను వికారాలను శుద్ధము. సమస్త వికారాలు శుద్ధమైన తర్వాత ఏ స్థితి వస్తుందో అదే సహజము సమాధి. తనలో తాను స్థిరమైనదే పరమాత్మ ప్రాప్తి. దాన్ని నిర్వాణము, మోక్షము, పరమ పదవి ఏమైనా అనుకోవచ్చు. కాని బయట నుండి ఏమి ప్రాప్తి చేసేది లేదు. చేసేదే వికారాలను శుద్ధము. కాని మనల చిత్తము మనల వైపున లేదు. సాధనాలు, పూజలు, పాఠాలు చేస్తూ చేస్తూ రోమాలు తెలుపు అవుతున్నాయి. కానీ తంబాకు, బీడి, సిగరెటు, గంజాయి, కళ్ళు, సారా, మాంసము దుర్గుణాలను త్యాగించలేం. కళ్ళు, సారా, మాంసాలు భక్షించుతారు. మళ్ళీ వట్టి ధర్మం చర్చలు కుతర్కాలు చేసి ముక్తులమంటారు. ఎందుకనగా గ్రంథాలలో రాసియున్నది పూజలు చేయండి, ప్రార్థన చేయండి, గంగలో స్నానాలు చేయండి, తీర్థక్షేత్రాలు తిరగండి, దేవుళ్ళను దర్శించండి, జీవన కళ్యాణముంది, మోక్షముంది. ఎంత పిచ్చి మాటలు! మోక్షాన్ని కొత్తకు పావుసేరు ధరలో అమ్ముతున్నారు. మనలము పురాణాలలో వింటున్నాము, కాశీ అయోధ్య క్షేత్రాలలో మరణించిన వారికి మోక్షము కలుగు అంటే ఈ మాటలు ఎంతవరకు సత్యమున్నాయి? మరి ఇందులో ఏ కష్టముంది? లేదా ఆ మాటలు సత్యం అనుకుంటే సాధనాలు చేసే అవసరమేమున్నది?
మనము తోకలు పట్టుకొని పోతున్నాము. ఆ గ్రంథం చెప్పుతున్నది, ఆ గురువులు చెప్పుతున్నారు. ఏ గ్రంథము ఏ సాధు గురువుల నమ్మకము లేదు. సత్యమును పరీక్షించి వివేకముతో గుర్తు చేసుకోబడుతుంది. కానీ మనలము అనుకుంటున్నాము, మనలో వివేకం చేసే సామర్థ్యం ఎక్కడుంది? పెద్దలు చెప్పిన పొల్లు మాటలే సత్యము అనుకుంటే తన కళ్యాణము అయ్యేదే కాదు. స్వయములో వివేకం వల్లనే స్వయం కళ్యాణం ఉన్నది. కానీ ఏ తీర్థాలలో గంగా నదిలో స్నానాల వలన ఎవరిది కళ్యాణము కాదు. తీర్థము అనేదే సతసంగం, స్నానము అనేదే ఆత్మలో స్థిరం. చూడండి, తీర్థక్షేత్రాలలో మహాపవిత్రము సాధు పురుషులు ఉంటారు. వారి దర్శనము సాన్నిధ్యమున బోధ ప్రకాశము కలుగుతుంది. కానీ ఎక్కడ చూసినా సాధు పండితులు డబ్బు ధనము స్వార్థములో పడి లోకాన్ని దోసుకుంటున్నారు. తన తన జాలాలు వేసి పూజలు తీర్థము ప్రసాదము స్పర్శముతో మోక్షము సిద్ధం చేసినారు. మనలము వారి వలలో ఇరికి పోతున్నాము. ఎక్కడ మనలో విచారముంది? అందుకు మనల బుద్ధి ఆచరణము విచారము శుద్ధము కావలసినది. సంతుల సంగత్యము చేసి ఏ కొద్ది బుద్ధి శుద్ధమైనా ఆచరణము విచారము శుద్ధము కాలేదునంటే కేవలము బుద్ధి శుద్ధముతో ఏమి అయ్యేది కాదు. అందుకు బుద్ధి శుద్ధము ముఖ్యమే, కానీ దాని వెనుక ఆచరణము విచారము శుద్ధము బాగా అవసరం. సమస్త దుర్గుణాల త్యాగము సమస్త వికారాల త్యాగము చేయబడుతుంది. ఆచరణము విచారము శుద్ధము కానిది జ్ఞానము ఏమీ పనిచేయదు. మరి ఆచరణము విచారము శుద్ధము ఎవరు చేయాలి? మనమే చేయాలి. ఏ ఈశ్వరుడు చేయిస్తాడు లేదా వారి కృప కలిగితే వారే చేయిస్తాడు అంటే అంత మూఢతనమే.